ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల 24వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ 24వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్యపరంగా మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ అజీర్ణ సంబంధమైన సమస్యల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ ఉద్యోగాలు చేసేవాళ్ళకి మాత్రం ఈరోజు చాలా వరకు బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఉద్యోగాల్లో మీరు ఖచ్చితంగా ఎంతో కొంత పురోభివృద్ధి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున మీకు కొంచెం లాభాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సంఘంలోని సొసైటీలో ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ వాడికి గౌరవ మర్యాదలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులు నుంచి మీకు ఖచ్చితంగా ఈ రోజున ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళ నుంచి గతంలో ఏదైనా మీరు ప్రమాదాలు కనుక వస్తున్నాయని భావిస్తే ఆ ప్రమాదాల నుంచి మీరు బయటపడడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీ యొక్క సమస్యలు ఈ రోజున తగ్గుముఖం పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలు కూడా ఈ రోజున కొంచెం తగ్గుముఖం పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్థలాలు ఎవరైనా కొనుగోలు చేసుకుంటే, అంటే స్థిరాస్తులు కొనుగోలు చేసుకునే వాళ్ళకి ఈ రోజున ఖచ్చితంగా సానుకూలంగా ఉంటుంది. భూములు కానీ పొలాలు కానీ మీరు నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు. అలాగే వెహికల్స్ కూడా మీరు నిరభ్యంతరంగా కొనుక్కోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే లగ్జరీ ఐటమ్స్ అంటే మీ యొక్క లగ్జరీ ఐటమ్స్, లగ్జరీస్ కోసం చేసే ఐటమ్స్ ఏవైనా ఉంటే అవి కూడా మీరు కొనుక్కునే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే అప్పులు ఉండటానికి మాత్రం అవకాశం ఉంటుంది. అంటే అప్పులు చేసి మీరు భూములు అవి కొనడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ అప్పులు చేసి మీరు భూములు అవి కొనడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క పనుల్ని మీరు సకాలంలో పూర్తి చేసుకోవటం, అలాగే మీ యొక్క సోదరులు కానీ సోదరీమణులు కానీ మీరు చేస్తున్న పనులకి కొంచెం కోఆపరేషన్ అంటే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉండటం అన్న విషయం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ రాశికి చెందిన జాతకులు ఆర్గ్యుమెంట్స్ విషయంలో కొంచెం దూరంగా ఉండాలి. ఆర్గ్యుమెంట్స్ అంటే వాదోపవాదాలకు దూరంగా ఉండాలి, ఘర్షణలకు దూరంగా ఉండాలి, అలాగే గొడవలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క ఆపోజిట్ జెండర్తో అంటే స్త్రీలైతే పురుషులు, పురుషులైతే స్త్రీలు, వాళ్ళతో కొంచెం మీరు ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా మాట్లాడితే అంత మంచిది, ఎంత పొదుపుగా మాట్లాడితే అంత మంచిది. సాధ్యమైనంత వరకు మీరు ఓపికగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అభిప్రాయ భేదాలు లేకుండా ఓపికగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున కొన్ని మీరు మీకు ఇష్టం లేని పనులు కూడా చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనిష్టమైన కార్యక్రమాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు, దోషపూరితమైన భోజనాలు కానీ దోషపూరితమైన ఆహార పానీయాలు కానీ తీసుకోవటం వల్ల ఆ పదార్థాలు ఏమీ అరగక మీకు ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దానివల్ల ఆరోగ్యం కొంతమేర మీకు ఇబ్బంది కలిగిస్తుంది, కొంతమేర ఆందోళన కలిగిస్తుంది. మిగతా విషయాల్లో మాత్రం స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో మాత్రం అప్పు చేసన్నా మీరు ఆ ల్యాండ్స్ కొనటం కానీ వాహనాలు కొనటం కానీ ఇలాంటివన్నీ కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు కొంచెం వర్క్స్ విషయంలో కొంచెం వర్క్ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టాలి. వర్క్ చేస్తే కనుక ఫలితం వస్తుంది. వర్క్స్ ఎక్కువ పెట్టాలి, కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాలి, అలాగే ఏకాగ్రత ఎక్కువ పెట్టాలి. ఇది పెడితే కనుక ఖచ్చితంగా మీరు ఆ వర్క్స్లో మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు సామాన్యంగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అప్పులు చేసి మాత్రం ల్యాండ్స్ కానీ ప్రాపర్టీస్ కానీ కొనే ప్రయత్నాలు మీరు చేస్తారు. ఆ విషయంలో మాత్రం మీ యొక్క ఆర్థిక రాబడిని చూసుకుని మీరు అడుగు ముందుకు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వ్యాపకం అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతరత్రాల వాటి మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అన్న విషయాన్ని గమనించాలి. అలాంటప్పుడు ఖచ్చితంగా మీకు చదువులో మంచి ఫలితాలు, అంటే ఏకాగ్రత బాగా పెడితే చదువులో మీరు మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి స్త్రీలకు కూడా ఈ రోజున ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. అలాగే మీ యొక్క ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో కూడా మీరు కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనాలోచిత ఖర్చులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో మీరు చేయకూడదు. ఒకవేళ అనాలోచిత ఖర్చులు చేస్తే కనుక మళ్ళీ రుణాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ అసహనాన్ని, కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా మౌనంగా ఉండిపోండి, అక్కడితో సమస్య వదిలిపోతుంది. మీ అసహనాన్ని కనుక వ్యక్తం చేస్తే కనుక అక్కడ ఖచ్చితంగా రప్చర్ అవుతుంది, గొడవలు అవుతాయి, సమస్యలు వస్తాయి. దానివల్ల కొత్త సమస్యలు వస్తాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామివారికి అర్చనాది అభిషేకాలు చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన చేయండి, నామస్మరణం చేయండి. దానివల్ల మీకు చాలా వరకు సానుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.